అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. గుంటూరులో రౌడీలు కానీ తోక తిప్పితే తోక కట్ చేస్తాం, రాజకీయాల్లో ముఠా కక్షలు లేకుండా అణిచివేస్తాం, గంజాయికి డ్రగ్స్ కి బానిసైతే ప్రమాదం ఉంటుంది. డ్రగ్స్ పై ఆనాటి ముఖ్యమంత్రి ఒక్క సమీక్ష కూడా చేయలేదు. పది లక్షల కోట్లు అప్పులయ్యాయి. రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత తమదే అని గతంలో చెప్పాను. డ్రగ్స్ గంజాయి అమ్మే వ్యక్తులు కానీ పండించే వ్యక్తులపై యుద్ధం ప్రకటించాం. గంజాయి డ్రగ్స్ అమ్మేవారు ఎవరైనా అడ్డమొస్తే తొక్కుకొని వెళ్తా. ప్రతిపక్షాలు కూడా గంజాయికి అడ్డుకట్ట వేయడానికి కలిసి రావాలి. గంజాయి వాడితే ఆరోగ్య సమస్యలు వస్తాయి, మృగంగా మారతాడు. మూడు సంవత్సరాల పసిపిల్లలపై అత్యాచారాలు చేస్తున్నారు. పదివేల ఎకరాల్లో గంజాయి ఉంటే ప్రత్యామ్నాయ పంటలు వేయాలని చెప్పామని తెలిపారు.
కొన్ని దిక్కలు నేను చూస్తున్నాను, కొంతమంది గంజాయి అమ్మే పరిస్థితి వచ్చారు. మామూలు షాపుల్లో గంజాయి అమ్మక కేంద్రాలుగా తయారైపోయినాయి. ఇప్పుడు అవన్నీ కూడా మనం గట్టిగా టైటన్ చేస్తే ఇప్పుడు కొత్తగా మెడికల్ షాప్లో మత్తు పదార్థాలు అమ్మే పరిస్థితికి వచ్చారు. అంటే ఎక్కడికి పోతున్నా నాకైతే అర్థం కావడం లేదు. దీనిపైన కూడా నేనే పేరు పెట్టాను ఈగలని. రాష్ట్రం మొత్తం ఇలాంటి వ్యక్తులపైన డేగ కన్నేశాం, మూడో కన్ను చూస్తానే ఉంటుంది. మిమ్మల్ని ఎవ్వడిని వదిలి పెట్టనని మరొకసారి హెచ్చరిస్తున్నా. మారితే మారండి, మారకపోతే ఈ రాష్ట్రంలో ఉండడానికే మీకు అర్హత లేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఎవడైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అదే చివరి రోజు, శాశ్వతంగా మత్తు దిగిపోతుంది. ఆ విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. వెన్నెముకలో వణుకు పుట్టాలి. నేను మిమ్మల్ని కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వం చేయాల్సిన అన్ని చేస్తాం. నేను ఒకసారి యుద్ధాన్ని ప్రకటించానంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.